స్వాతంత్ర దినోత్సవం రోజు గుడివాడలో అన్న క్యాంటీన్ ప్రారంభ సభలో సీఎం చంద్రబాబు ఆటో డ్రైవర్ రజనీకాంత్ కు డీజల్ ఆటోని ఎలక్ట్రికల్ ఆటోగా మారుస్తానని హామీ ఇచ్చారు ఇప్పుడు మూడు పాయింట్ తొమ్మిది లక్షలు ఇలువైన ఎలక్ట్రికల్ ఆటోను అధికారుల చేత సీఎం అందించారు నువ్వు ఆటో దొరుకుతున్నావు కదమ్మా సొంత ఆటోనా సొంత ఆటో సార్ పెట్రోల్ పెట్రోలా డీజలా డీజలే సార్ డీజల్ దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే ఖర్చు తగ్గుతుంది కదా తగ్గుతుంది సార్ ఆలోచించావా దిశగా ఆలోచించాను కానీ సార్ ఉన్నది దానికి దానికి సరిపోతుంది సార్ అది తీసుకోవాలంటే మూడు లక్షల పై కాస్ట్ అవుతుంది సార్ ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్ ఈ బండి ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా నీకేమైనా అవగాహన ఉందా దాని మీద అవగాహన లేదు సార్ మార్చలేరా ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా కలెక్టర్ మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు ఎందుకంటే ఓకే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా నీ కాస్ట్ తగ్గుతుంది ఖర్చు తగ్గుతుంది ఆదాయం పెరుగుతుంది నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్ తోనే స్టార్ట్ చేస్తా ఎలక్ట్రికల్ వెహికల్ ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు నువ్వు ఇంట్లోనే చార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు ఏం చేయాలి గైడ్ చేస్తాం దాని ప్రకారం ముందుకు వెళ్దాం